కరీమాబాద్లో శ్రీ భవాని శంకర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఈ నెల 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు జరగనున్నాయని మీడియా సమావేశంలో ఓగిలి శెట్టి అనిల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపనకు ముఖ్య అతిథిగా శ్రీ మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు హాజరు కానున్నారని తెలిపారు. కొండా దంపతుల ఆధ్వర్యంలో సికింద్రాబాద్ వివిధ ప్రాంతాల నుండి అనేక మంది కళాకారులతో అంగరంగ వైభవంగా ఈ నెల 9, 10, 11వ తేదీలలో శ్రీ మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని, కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంను దిగ్విజయం చేయాలని కోరారు.
శ్రీ మైసమ్మ తల్లి పోతలింగ స్వామి సహిత శిఖర కలశ ప్రతిష్ట మహోత్సవము దివి 9/8/2024 శుక్రవారం నుండి దివి 11/8/2024 ఆదివారం వరకు 3 రోజుల కార్యక్రమం కరీమాబాద్ మెయిన్ రోడ్లో నిర్వహిస్తున్నాము. 9/8/2000 శుక్రవారం రోజున మహాగణపతి పూజ, సర్వయంత్ర ప్రతిష్ట పుణ్యవచనము మరియు సాయంత్రము 6 గంటలకు దేవత మీద జలాదివాసము మరియు 10వ తారీఖు శనివారం రోజున పొద్దున హోమం ఉంటుంది. మళ్ళీ తర్వాత అమ్మవార్లను ఊరేగింపు మొత్తం కరీమాబాద్ ప్రాంతం అంతా ఊరేగిస్తారు. మరియు సాయంత్రం కూడా అమ్మవారికి ధాన్యంతో పుష్పంతో పుష్పాదివాసము ధాన్యాదివాసము చేస్తారు. మరియు 11వ తారీఖు రోజు ఉదయం 7:38 అమ్మవారిని ప్రతిష్ఠించి విగ్రహ ప్రతిష్ట, యంత్ర ప్రతిష్ట పోలోజు భాస్కరాచారిచే నిర్వహిస్తాము. తర్వాత వాళ్ళ తదనంతరం వాళ్ళ అయిపోయినాక సుమారు 10 గంటల ప్రాంతంన బయన్ల వారిచే పట్నం వేయించి కథ చెప్పి దానికి సంబంధించిన అమ్మవారికి యాటలతో హారం పట్టించి బలిహారం ఇస్తాం. మరియు సాయంత్రము 4 గంటలకు అమ్మవారికి ప్రతి ఇంటి నుంచి బోనం తీసుకొచ్చి బోనం సమర్పిస్తాం. ఈ యొక్క కార్యక్రమానికి వరంగల్ తూర్పు శాసనసభ్యులు, మంత్రివర్యులు కొండా సురేఖ గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. వారితో మాకు వారి ద్వారా రాష్ట్ర సచివాలయం నుంచి కళా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున వారు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి లైటింగే కానీ సౌండ్స్ కూడా అరేంజ్ చేస్తా అని కూడా మంత్రివర్యులు కొండా మురళి గారు కూడా చెప్పడం జరిగినది. ఈ మైసమ్మ తల్లికి మళ్ళీ మధ్యాహ్నం 11వ తారీఖు మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. కొడ్రాయి కమిటీ, శ్రీ మైసమ్మ తల్లి దేవస్థాన కమిటీ మరియు దాతల సహకారంతో కరీంబాద్ మెయిన్ రోడ్, బుర్జు, వరంగల్ వారి సహకారంతో ఇవన్నీ కార్యక్రమాలు నిర్వహిస్తారు.